ప్రజలందరికీ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకుని నా హృదయపూర్వక నమస్కారం. నిన్నటి దినం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వారి ముద్దుల కుమారుడు లోకేష్ బాబు గారు ఇద్దరు కలిసి సంయుక్తంగా తల్లికి వందనం అనే పథకాన్ని లాంచింగ్ చేస్తూ వారు మాట్లాడిన మాటల వారి భాషలోనే చెప్తా ఉన్నారు. నిన్న ఏం మాట్లాడినారు వాళ్ళిద్దరు అంటే కనుక, తల్లికి వందనం పథకాన్ని ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేసినాం. ఎన్నికల కంటే ముందు నేను ఇచ్చిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఉండారో వారందరికీ నలుగురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా, ఒక్క పిల్ల ఉన్నా సంపూర్ణంగా నేను ఇచ్చినాను, చేసినాను. ఎంతమందికి ఇచ్చినాను అనే దానికి కూడా ఆయన మాటల్లో ఆయన చెప్పినది ఏంటంటే అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇస్తానని చెప్పి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇచ్చినాను. ఇంకా ఆయన లోతుగా పోతూ, ఇంకా అంతటితో ఆగకుండా లోతుగా పోతూ ఏ ఏ కులానికి ఎంతెంత ఇచ్చినది కూడా రాసి చెప్పినాడు. బీసీ కమ్యూనిటీకి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల మందికి అని చెప్పినాడు. ఎస్సీ కమ్యూనిటీ వారికి పదకొండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి అని చెప్పి, ఎస్టీ కమ్యూనిటీ వారికి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల మందికి అని చెప్పినాడు. మైనారిటీ వారికి అరవై ఆరు వేల ఐదు వందల మందికి అని చెప్పినాడు. ఈబీడబ్ల్యూసి అంటే పేదరికంలో ఉండే అగ్రవర్ణాలకు సంబంధించిన వారికి ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మందికి అని చెప్పి కలిపి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది అని చెప్పితే ఆయన చెప్పిన ఈ ఐదు లెక్కలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రవర్ణాలు, పేదరికంలో ఉండే ఈ ఐదు కమ్యూనిటీలు ఇంకా రాష్ట్రంలో ఉండేది అవే, ఇంకా వేరే కులాలు ఏమి లేవు. కలిపితే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల మంది అవుతారు. ఇది అరవై ఏడు లక్షలు కాదు, ఆయన చెప్పిన లెక్క మొట్టమొదట తప్పు. అరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల నూట అరవై నాలుగు మంది అని చెప్పినాడు. ఆయన చెప్పిన కులాల వారిగా అయితే యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల మంది. మరి ఏమి లెక్క తప్పే అని చెప్పి మనం ఒకసారి ఆలోచన చేస్తే దానికి మళ్ళీ మనం లోతుకు పోయి ఒకసారి నేను చూసుకోగలిగితే నాకు అర్థమైనది ఏంటంటే కదా, ఇప్పుడు ఇస్తాండేది ఆ యాభై నాలుగు లక్షల మందికేనంట ఇప్పుడు ఇస్తాండేది. మరి అరవై ఏడు లక్షలు ఎందుకు చెప్పినాడు అంటే కదా, ఇక్కడ ఇచ్చినాడు ఈ జీవోల వల్ల. ఆయన ఇచ్చిన జీవోలో ఏమని ఇచ్చినాడు అంటే కదా, యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది మందికి ఇప్పుడు మేము గుర్తించినాము, నెంబర్ ఆఫ్ వెరిఫైడ్ బెనిఫిషియర్స్ గుర్తించినాము, ఇస్తానాము. ఒక ఐదు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల రెండు వందల అరవై ఐదు మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంట. ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అవుతారు కదా, ఒకటో క్లాస్. ఒక ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మందిని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో జాయిన్ అవుతారు చూడి, వాళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏదైనా రికార్డ్ సక్రమంగా లేకపోవడం వల్ల అందుకోలేని వాళ్ళను ఒక ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇతర కారణాల చేత ఒక తొంభై వేల మందిని, ఇవన్నీ కలిపితే ఇంకా ఒక పదమూడు పద్నాలుగు లక్షలు రావచ్చు అనే ఉద్దేశంతో పక్కన పెట్టి, అంటే ఆయన మాటల్లో ఈ రోజు ఇస్తా ఉండేది తల్లికి వందనం యాభై. ఇది నాకు నేను చెప్పి ఈ సోది అంతటికీ కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క భాషకు ఆంతర్యం ఏంటంటే, నిన్నటి దినము తల్లికి వందనాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళకి ఇచ్చినది ఎంత అంటే యాభై నాలుగు లక్షలకి. అర్థమైంది కదా ప్రజలారా. ఇదే చంద్రబాబు నాయుడు ఇదే చంద్రబాబు నాయుడే ఇదే చంద్రబాబు నాయుడే రెండు వేల ఇరవై మూడులో మాట్లాడినాడు. రెండు వేల ఇరవై మూడులో ఏమని మాట్లాడినాడు అంటే, అమ్మఒడిపై నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే జగన్ రెడ్డి. రాష్ట్రంలో అమ్మఒడి పథకానికి లబ్ధిదారుల యొక్క సంఖ్య ఎనభై మూడు లక్షల మంది. ఇది చంద్రబాబు నాయుడు ఇరవై మూడులో మాట్లాడిన మాట. రాష్ట్రంలో అమ్మఒడి పథకానికి లబ్ధిదారులు ఎనభై ఏడు లక్షల ఎనభై మూడు లక్షల మందికి పైన ఉంటే మీరు ఇచ్చేది ఎంతమందికి? ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి పదహైదు వేల చొప్పున ఇస్తానని ఎన్నికలకు ముందే చెప్పింది వాస్తవం కాదా? ఇద్దరు బిడ్డలుంటే ఒకరికి పథకం ఇవ్వడం వివక్ష కాదా? ఇప్పుడు ఇస్తున్నది ఎంత? దాంట్లో కోస్తున్నది ఎంత? మూడు వందల యూనిట్లు కరెంటు వాడారని, డెబ్బై ఐదు శాతం హాజరు కాలేదని, ఇంట్లో వారికి కారు ఇతర ట్యాక్సీ ఉందని, ఇలా సవా లక్ష కొర్రీలతో కోతలు పెడుతున్నది నిజం కాదా? కోతల రాయుడు, పాఠశాల నిర్వహణ పేరుతో పథకానికి కోతలు పెట్టిన ఘనత నీకే దక్కుతుంది. విద్యారంగంపై మీ మాటలు కోటలు దాటుతున్నాయి గాని విద్యా ప్రమాణాలు మాత్రం గడప దాటడం లేదు. అమ్మఒడి అంటూ నాన్న బుడ్డితో మీరు చేసిన దోపిడీకి సమాధానం చెప్పగలరా? ఇది చంద్రబాబు నాయుడు ఇరవై మూడులో మాట. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, ఎనభై మూడు లక్షల మంది ఈ రాష్ట్రంలో అర్హత కలిగిన విద్యార్థిని విద్యార్థులు తల్లికి వందనానికి అర్హులని చెప్పి మీరు భావించినప్పుడు మీరు యాభై నాలుగు లక్షల మందికి ఇస్తే మిగిలిన ముప్పై ఒక్క లక్ష మంది పేద విద్యార్థిని విద్యార్థుల పరిస్థితి ఏంది? మేము మాట్లాడిన మాటలు కాదు ఇది, మీరు మాట్లాడిన మాటలే ముఖ్యమంత్రి గారు. ఇరవై మూడో సంవత్సరంలో మీరు మాట్లాడిన మాటలే రికార్డెడ్ గా చూపిస్తున్నాం. మీరు మాట్లాడినట్టే మేము ఇచ్చినాం. ఎంతమందికి ఇచ్చినాం అనే దానికి కూడా మేము రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో నలభై రెండు లక్షల ముప్పై మూడు వేల తొంభై ఎనిమిది మందికి ఇచ్చినాం. ఆరు వేల ముప్పై నాలుగు లక్షల చిల్లర ఇచ్చినాం మేము. ఇరవై ఇరవై ఒకటిలో నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మందికి ఇచ్చినాం. ఇరవై ఒకటి ఇరవై రెండులో నలభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది మందికి ఇచ్చినాం. ఇరవై రెండు ఇరవై మూడులో నలభై రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల అరవై ఐదు మందికి ఇచ్చినాం. అంటే ప్రతి సంవత్సరం మేము దాదాపుగా నలభై నాలుగు లక్షల మందికి. మరి రాష్ట్రంలో ఒక్క పిల్లోడు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నలభై నాలుగు లక్షల మందికి ఇచ్చింటే, ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలుంటే ఆ సంఖ్య యాభై నాలుగు లక్షలేనా? మరి నీ నోటితోనే ఎనభై మూడు లక్షలు పైబడి అర్హత కలిగిన పేద విద్యార్థిని విద్యార్థులు ఉండారు అమ్మఒడికి అని చెప్పిన నీవు, విమర్శించిన నీవు ఈ రోజు యాభై నాలుగు లక్షలకే ఇస్తే మరి మిగతా ముప్పై లక్షలు దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు అని ఒకసారి మనం లోతుగా పరిశీలిస్తే లోకేష్ గారి మాటల్లోనే ఇరవై మూడులో ఆయన మాట్లాడే మాటలు, కన్న తల్లికి అన్నం పెట్టనోడు పిన్న తల్లికి బంగారు గాజులు చేయిస్తానట్టుంది జగన్ మోసపూత మోసపురెడ్డి యొక్క అమ్మఒడి పథకం తీరు. తేదీల మతలబులతో ఒక ఏడాది ఎగ్గొట్టి మరుగుదొడ్ల నిర్వహణ పేరుతో వెయ్యి రూపాయలు కోతబెట్టి అమ్మఒడిని అద్దఒడిగా మార్చినావు నీవు. ఇది ఆయన మాట్లాడిన మాట. ఎవరు మాట్లాడిన మాటలు? లోకేష్ బాబు గారు మాట. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, వెయ్యి రూపాయలు స్కూళ్ళ యొక్క మెయింటెనెన్స్ కోసం మేము తీసుకుంటే మేము మోసం చేయలే, మేము చెప్పి మోసం చేయలే. పదహైదు వేల రూపాయల చొప్పున ఇస్తూ ఒక వెయ్యి రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి నిజాయితీగా స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసుకుంటే ఇది అమ్మఒడి కాదు, అర్ధఒడి, అసంపూర్ణమైన ఒడి, కోతలు పెడతాను అని చెప్పి మాట్లాడిన ఈ లోకేష్ విద్యాశాఖ మంత్రి ఇప్పుడు పదహైదు వేలు నేను ఇస్తాను, నలుగురు పిల్లలుంటే అరవై వేలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ఒక పిల్ల ఉంటే పదహైదు వేలు, లెక్కాచారాలు సహా అరవై వేలు, నలభై ఐదు వేలు, ముప్పై వేలు, పదహైదు వేలు అని చెప్పి ఇప్పుడు పదమూడు వేలు ఇచ్చినావు. రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ అంట. మేము నిజాయితీగా చెప్పి వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్ తీసుకుంటే నువ్వు పదహైదు ఇస్తాను మెయింటెనెన్స్ తీసుకోనని చెప్పి ఇప్పుడు రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ నువ్వు తీసుకుంటే మరి ఈ పథకాన్ని ఏమనాలా? మాది అర్ధ ఒడి అయితే నీది పావలా ఒడి అవుతుంది. ఇప్పుడు మాది అర్ధ రూపాయి ఒడి అయితే నీది పావలా ఒడి అవుతుంది. ఇప్పుడు ఎనభై మూడు లక్షల మందికి ఇయ్యాల్సింటే యాభై నాలుగు లక్షల మందికి ఇస్తావు. పదహైదు వేలు ఇయ్యాల్సింటే పదమూడు వేలు ఇస్తావు. అది పోయిన సంవత్సరం ఇయ్యాల్సింటే పోయిన సంవత్సరం ఎగరగొడతావు, ఈ సంవత్సరం ఇస్తావు. అంటే ఈ తల్లికి వందనం పథకములో ఎన్ని అవకతవకలు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. ఐదు సంవత్సరం ఇయ్యాలి ఇయ్యాల్సినటువంటి పథకాన్ని ఒక సంవత్సరం ఎగరగొట్టినాడు. ఎనభై మూడు లక్షల మంది పిల్లలకి ఇయ్యాల్సింటే యాభై నాలుగు లక్షల మందికి ఇచ్చినాడు. పదహైదు వేల రూపాయలు ఇయ్యాల్సింటే పదమూడు వేల రూపాయలే ఇచ్చినాడు. తాళమాపురంలో మా సాంబశివారెడ్డి చెప్తున్నాడు, ఐదు వందల నలభై తొమ్మిది మందికి ఇచ్చినామన్నా మా గ్రామంలో, ప్రొద్దుటూరు నియోజకవర్గం తాళమాపురం గ్రామంలో ఐదు వందల నలభై తొమ్మిది మందికి ఇచ్చినాం మనం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల చొప్పున పెరుగుతారా తరుగుతారా? పెరగాల. ఐదు వందల నలభై తొమ్మిదికి పైన నలభై యాభై అరవై పెరగాల. నలభై తొమ్మిది మంది అనర్హులని చెప్పి తీసేసినారు. ఈ ఐదు వందల నలభై తొమ్మిది మందిలో నలభై తొమ్మిది నలభై మందిని అనర్హులని తీసేసినారు. ఏమి అనర్హులని కారణం తీసేస్తే మూడు వందల యూనిట్లు కరెంటు కాలుస్తున్నారు, ఫోర్ వీలర్ వెహికల్ ఉంది, పది ఎకరాలు భూమి ఉంది, రేషన్ కార్డు లేదు. ఇంకా ఇవి కాకుండా ఘోరం ఏం తెలిసిన ఫీజు రియంబర్స్మెంట్ ఆ ఇంట్లో ఎవరికన్నా వస్తా అంటే లే, ఆ పథకం లే. కొన్ని ఫీజు రియంబర్స్మెంట్ కరెక్ట్ గా కట్టినావా అంటే అది ఫీజు రియంబర్స్మెంట్ కట్టలే. ఫీజు రియంబర్స్మెంట్ సక్రమంగా కట్టకపోతేవి అది వస్తాంది పలాని పిల్లోనికి అని చెప్పి వాళ్ళ చెల్లెలకో తమ్మునికో అమ్మ కూడా ఎగరగొట్టింది. మూడు వందల యూనిట్లు అని చెప్పి కరెంట్ అని చెప్పి అదొకటి పెట్తివి. వెయ్యి చదరపు అడుగులు ఇండ్లు టౌన్ లో ఉంటాయని చెప్పి అదొకటి పెట్తివి. ఈ నిబంధనలన్నీ గత ప్రభుత్వంలో పెట్టినప్పుడు ఆంక్షలు పెడతావా అని మాట్లాడినావు. అమ్మఒడి పథకాన్ని ఇవ్వకుండా ఉండడం కోసం ఆంక్షలు పెడతావా అని చెప్పి మమ్మల్ని విమర్శించిన ఓ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఏంది, సరే చేసినావు బానే ఉంది. ఘోరం ఏం తెలుసునా, అన్నిటికంటే ఘోరం ఏంటంటే తల్లికి వందనం చేసినాడు బానే ఉంది. నిన్న ఆయన మాట్లాడేది ఏంటంటే ఇద్దరు సూపర్ సిక్స్ ఎన్నికల కంటే ముందు నేను ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను పూర్తి చేసినా. ఇది రాష్ట్ర ప్రజలు బాగా వినాలా, నిన్న వినింటారు, ఇప్పుడు ఇంకా బాగా వినాలా. ఆరు పథకాలను నేను పూర్తి చేసిన, ఇచ్చిన మాట ప్రకారము ఈ రాష్ట్ర ప్రజలకు ఆరు పథకాలను అమలు చేసి, ఇక ఎవరే గాని సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదని ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక నిలబెట్టినాడు, నిలబెట్టి మందం అన్నాడు. అంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళము సూపర్ సిక్స్ ఆరు పథకాలను అమలు చేయలేదని చెప్పి మేము మాట్లాడుతున్నాం కాబట్టి ఇంకా మాట్లాడద్దు, నేను ఇచ్చినాను, నేను ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇట్టే మాట్లాడితే కూడా మీ నాలుక మందము అని చెప్పి మమ్మల్ని మాట్లాడి ఎక్కడ ఇచ్చినాడు ఆరు పథకాలని చెప్పి ఆయన వివరణ ఇచ్చినాడు. ఒకటి తల్లికి వందనం పథకం ఈ రోజు ఇచ్చినాడు, తల్లికి వందనం పథకం ఈ రోజు ఇచ్చినాడు, అసంపూర్ణంగా ఇచ్చినాడు, సరే పర్వాలే పక్కన పెట్టు.
గ్యాస్ మూడు సిలిండర్లు వేసినా అన్నాడు. చెప్పినా కదా మొన్న కూడా, ఇప్పుడు చెప్తారా? ఒక్క నూరు మంది ఆడవాళ్ళని అడగమను, డెబ్బై మంది పర్లేదంటారు, ముప్పై మంది లెక్కబడింది అంటారు. అది కూడా అసంపూర్ణమే. రెండు పథకాలు అయిపోయినాయి. మూడోది ఆగస్టు పదహైదు తారీఖున ఉచిత బస్సు అని చెప్పినాడు. ఆగస్టు పదహైదు ఉచిత బస్సు ఇంకా పెట్టలే, పెడతానాడంటే అయిపోయిందంట. పోనీ అది కరెక్ట్ గా చెప్పినావా? లే, జిల్లాలకే పరిమితము, పల్లె వెలుగులకే పరిమితం. అంటే ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళ గతి ఏంటంటే పల్లె వెలుగులే. ఇంకా మీరు పల్లె వెలుగులే తల్లి. ఈ నుంచి బద్ది వెలుగు పోవాలని బస్సు ఎక్కినావు అనుకో, పద్దెనిమిది గంటలకు ఎక్కితే మధ్యాహ్నం రెండుకో మూడుకో పోతావు. షుగర్ గిగర్ పేషెంట్ ఉంటే అంతే డమాల్. ఇది మూడో పథకం క్లియర్ అయిపోయిందంట. నాలుగోది రైతులకు వేసే ఇరవై ఆరు వేల రూపాయలు ఈ నెల ఎప్పుడు ఇరవై ఇరవై తారీఖు మొదటి విడత వేస్తాడంట. కేంద్ర ప్రభుత్వం వేసే ఆరు వేలకు ఈయన ఇరవై వేలు ఏడంట, పద్నాలుగు వేలేనంట. ఎలక్షన్లప్పుడు చెప్పేది అట్ట కాదు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తాది, నేను ఇరవై వేలు ఇస్తా, కలిపి ఇరవై ఆరు వేలు ఇస్తా. ఈ బుద్ధి ఏం చెప్తాననేది అట్ట కాదు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తాది, నేను పద్నాలుగు కలిపి ఇరవై వేలు ఇస్తా అంటున్నాడు. రేపు ఆరు వేలకు పద్నాలుగు వేలు ఒకటేసారి ఇస్తాడంటే పద్నాలుగు వేలు ఒకటేసారి ఏడంట, మూడు విడతలుగా ఇస్తాడంట. ఇంకా మూడు విడతల్లో మొదటి విడతనే పూర్తి కాలే, పథకం పూర్తి అంట, ఇచ్చినట్టేనంట. ఆగస్టు పదహైదు బస్సు ఎక్కలేక ఒక అమ్మ కూడా పెట్టినట్టేనంట. తల్లికి వందనం ఇంకా బయలే డబ్బులు అసంపూర్ణము ఇచ్చినట్టేనంట. గ్యాస్ సిలిండర్లు డెబ్బై మందికి వల్లే ముప్పై మందికి పడింది, పూర్తి చేసినట్టే. పారవాలే. ఈ నాలుగు పథకాలంటే ఏదో అరో కొరో వేసినాడో వేయలేదో ఇంకొకటో ఇంకొకటో కనీసం లాంచింగ్ గీంచింగ్ బాంచింగ్ అయింది అనుకున్నాం. అసలైనటి రెండులే ఆడబిడ్డ నిధి. ఇది ప్రధానంగా వాళ్ళ ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగపడినటువంటి ప్రధానమైనటువంటి హామీ. ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు, అరవై సంవత్సరాలకు దిగువనున్నంత వరకు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వందల చొప్పున ప్రతి నెల మీ అకౌంట్ లో జమ చేస్తానని చెప్పినాడు. ఈ పథకానికే మా ఆడవాళ్ళందరూ ఆశపడింది. కారణం, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇరవై ఏళ్ళు, ఇరవై రెండు, ఇరవై ఏళ్ళు, ముప్పై, కాబట్టి ఖచ్చితంగా ముగ్గురు ఆడపిల్లలు ఉంటే నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. ఈ పథకానికే ఆడవాళ్ళందరూ కూడా ఆశపడి నీకు ఓటు వేసినది. ఇప్పుడు ఆ పథకం గురించి నువ్వేం చెప్తున్నావంటే పీ ఫోర్ కు అనుసంధానం చేసినాడంట ఆ పథకం. నేను పీ ఫోర్ కు అనుసంధానం చేసిన ఆ పథకము అది క్లియర్ అన్నాడు. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళను పోయి అడగమను ఆయన, ఈ ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి అడగమను, ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి అడగమను, ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి ఆ నియోజకవర్గంలో ఉండే మహిళలను అడగమను. ఏమని? ఆడబిడ్డ నిధికి సంబంధించి నీకు ఇస్తానన్న పదహైదు వందలకు పీ ఫోర్ కు అనుసంధానం చేసినాడంట, నీకు అది పథకం వర్తింపజేసినాడంట. అంటే పీ ఫోర్ అంటే ఏంది నాయన అంటారు. పీ ఫోర్ అంటే ఏంది నాయన అంటాది. పీ ఫోర్ అంటే ఏందో తెలియదు కానీ పథకం పూర్తి చేసినా అంటున్నాను. పీ ఫోర్ అనే పథకం ఆయన పెట్టేది అర్థముని మాట్లాడుతున్నాడో అర్థం కాక మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావడం. ఇతర దేశాల్లో ఉండే భారతీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇతర దేశాల్లో ఉండే ధనవంతులు ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్లను గుర్తించి దత్తత తీసుకొని France, New Zealand, Australia, Canada, ఇంకొకటి ఇంకొకటి జర్మనీ, ఇంగ్లాండ్, బ్రిటిష్ దేశాలలో ఉండే మన తెలుగు వాళ్ళు సాహుకారులందరూ ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్లను దత్తత తీసుకొని సాహుకారులను చేస్తారు. ఇది పీ ఫోర్ అనుసంధానం. ఇది ఆడబిడ్డలు ఇది నేను క్లియర్ చేసిన అంటున్నాడు. ఇది ఎట్లా మాకు అర్థం కావడంలే. మా పొద్దుటూరు నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల ఓట్లున్నాయి. రెండు లక్షల యాభై వేల ఓట్లకు గాను ఒక ఇళ్ల ప్రకారం వేసుకుంటే ఒక తొంభై వేల ఇల్లు ఇల్లున్నాయి. ఈ తొంభై వేల ఇళ్లలో ఒక డెబ్బై వేల ఇల్లు పేదవాళ్ళు ఉన్నారు. ఈ డెబ్బై వేల ఇళ్లలో ఒక ముప్పై నలభై వేల మంది పూర్తి పేదవాళ్ళు ఉన్నారు. పూర్తి పేదవాళ్ళు, శ్రమించి జీవించే వాళ్ళు. మరి యా దేశంలో ఉండే, అమెరికాలో ఉండేవాళ్ళు, జర్మనీలో ఉండేవాళ్ళు, యా దేశంలో ఉండేవాళ్ళు చెబితే మా ఊర్లో ఆడవాళ్ళను మగవాళ్ళను దత్తత తీసుకొని ఒక్కొక్కరికి ఎంతెంత లెక్కిచ్చి సావుకాలం చేస్తారో, మిద్దెలు కట్టించారో, బంగారు కొనిచ్చారో, ఫ్రిడ్జ్లు పెడతారో, ఏసీలు కొనిచ్చారో, మరి ఎట్టట మమ్మల్ని సావుకాలు చేస్తారో ఆయన చెప్తే ఇది అనుసంధానం, ఇది పథకం పూర్తయిందంట. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పినాడు, ఇరవై లక్షలు ఉద్యోగాలని చెప్పినాడు. నిన్న ఏం చెప్తాడో తెలిసిన స్కిల్ డెవలప్మెంట్ కు అనుసంధానం చేసిన, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు అనుసంధాన స్కిల్ డెవలప్మెంట్ కు అనుసంధానం చేసిన, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు అనుసంధానం చేసినాడు. దేన్ని? ఈ పథకాన్ని ఈ పథకాన్ని అనుసంధానం చేసినా అంట. పథకం క్లియర్ అయిపోయిందంట. అంటే స్కిల్ డెవలప్మెంట్ లో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఎవరైనా సరే ఏదైనా నైపుణ్యం తీసుకోవచ్చంట, ఆ తర్వాత వాళ్ళు బతకచ్చంట. అయితే ఉద్యోగాలు వచ్చినట్టు అంటారు. స్కిల్ డెవలప్మెంట్ కు అనుసంధానం చేసిన క్లియర్, పీ ఫోర్ కు అనుసంధానం చేసిన ఆడబిడ్డనేది క్లియర్. ఆగస్టు పదహైదు బస్సు వచ్చింది పల్లె వెలుగు బస్సుకు జిల్లా వరకు ఓకే క్లియర్. మేము మాట్లాడితే సూపర్ సిక్స్ పథకాలు చేయలేదని చెప్పి మా నేలకు మందం. రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి స్పష్టంగా చెప్తా ఉన్నా, అయ్యా నీవు ఆరు పథకాలను పూర్తి చేసిన తర్వాత నువ్వు చెయ్యలేదని చెప్పి మేము మాట్లా మేము మాట్లాడితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేము ఎవరైనా మాట్లాడితే నువ్వు చెప్పినట్టు మా నేలక మందమే, మా నేలక మందమే. నువ్వు ఆరు పథకాలను పూర్తి చేయకుండా పీ ఫోర్ కు అనుసంధానం చేసిన, స్కిల్ డెవలప్మెంట్ కు అనుసంధానం చేసిన అని వంకరకు సంబంధించినటువంటి మార్గాలలో నువ్వు చెప్పి ప్రజల మనసును మెప్పించకుండా వారికి ఇవ్వాల్సినటువంటి పథకం తాలూకు డబ్బులు ఇవ్వకుండా ఈ పద్ధతుల్లో నేను పథకాలు పూర్తి చేసినా అని చెప్పి వంకర టింకరగా మాట్లాడితే, నేను ఇయ్యకపోయినప్పటికీ కూడా ప్రజలు ఇచ్చినట్టే అనుకోండి, పథకాలను పూర్తి చేసినట్టే అనుకోండి అని నువ్వు చెబితే ఆ ప్రజలు నిన్ను ఏమి మాట్లాడుకున్నా, చంద్రబాబు నాయుడు ఆరు పథకాలు పూర్తి చేయలే, ఆడబిడ్డని ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు నిన్ను విమర్శించినా, వాళ్ళు ఏదన్నా చెడ్డగా మాట్లాడినా కూడా నువ్వు పట్టించుకోకుండా ఉలుపుకొని పోతే నిన్నేమనాలయ్యా మేము? పథకాలు నువ్వు పూర్తి చేసిన తర్వాత మాట్లాడితే మా నాలుక మందం, పథకాలు పూర్తి చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా నువ్వు పట్టించుకోకుండా పోతే నీ చర్మం మందం అనుకోవాలి మేము. మా నాలుక మందమా, మీ చర్మం మందమా? పథకం పూర్తి చేసి మాట్లాడితే మాకు కొవ్వు, నాలుక మందమే. పథకాలు పూర్తి చేయకుండా పూర్తి చేసినట్టు అనుకోండి అని చెప్పి నువ్వు మాట్లాడితే ఆ ప్రజలు నిన్ను విమర్శించాలని నువ్వు పట్టించుకోకపోతే నీ చర్మం మందం. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో నాకు వివరణ ఇయ్యాలా? మా నాలుక మందమో, ఈ ప్రభుత్వం యొక్క చర్మం మందమో? ఏ నాయకుడైనా సమాధానం చెప్పమనండి. ఆడబిడ్డ నిధికి సంబంధించిన పదహైదు వందల రూపాయలు ఇస్తానన్న డబ్బు పీ ఫోర్ కు అనుసంధానం చేస్తే ఈ పథకం క్లియర్ అయినట్ట. నిరుద్యోగ భృతికి సంబంధించిన పథకాన్ని స్కిల్ డెవలప్మెంట్ కు అనుసంధానం చేసి పథకం క్లియర్ చేసినారంటే చేసినట్ట. జిల్లాలకు మాత్రమే పరిమితం చేసి పల్లె వెలుగులు బస్సులు మా ఆడోళ్ళ ముఖాన బస్సులు కొట్టి ఆ బస్సులలో కుక్కి యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట యాభై మందిని ఎక్కించి రాసి రంపాన పెట్టే ప్రయాణాలు చేయిస్తే ఆ పథకం అనుకూలతన వారిని బాధ పెట్టేదానికే. ఇరవై ఆరు వేల రూపాయలు రైతుకి ఇస్తామని చెప్పి ఆరు వేల రూపాయలు ఈ రోజు ఎగరగొట్టి ఇరవై వేలే ఇచ్చే క్రమంలో, అది కూడా ఒక సంవత్సరం ఎగరగొట్టి ఆ ఇరవై వేల రూపాయలు కూడా మూడు విడతలుగా ఇచ్చే క్రమంలో సక్రమమైన పద్ధతి. డెబ్బై మందికి పడి గ్యాసు, ముప్పై మందికి ముప్పై మందికి గ్యాస్ పడి డెబ్బై మందికి గ్యాస్ లెక్క పడకపోతే ఇప్పటికి మీరు విచారించుకోలేకున్నారు సక్రమంగా పడిందా పడలేదా అని చెప్పి. తల్లికి వందనం స్పష్టంగా చెప్తాను కదా, నువ్వే చెప్పినావు ఇరవై మూడు లక్షలని, ఇచ్చండేది యాభై నాలుగు లక్షలు, పదహైదు చెప్పినావు పదమూడు ఇచ్చావు, సమాధానం చెప్పు. ఇన్ని అవకతవకల మధ్య ఇంత ప్రజలకు నష్టం కలిగించే పద్ధతుల్లో నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల యొక్క క్రమం అమలు జరిగే తీరు ఈ విధంగా ఉంటే, నిన్న మళ్ళా మీ అబ్బా కొడుకులు మాట్లాడే మాట లేదంటే, సంపద సృష్టించిన, ఆదాయం పెంచిన, నేను ఆస్తులు కొదవ పెట్టలే, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినాను. యారు చేసేవాడు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కనిపించిందా? మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను తీసుకొచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు మధ్యలో ఆగిపోయి ఉంటే దాన్ని ముందుకు కదిలించేదానికి మీకు శక్తి లేదు. ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలే, ఒక్క ఇటుక పెట్టలే, తట్టెడు మట్టి మీరు గడ్డకు తీసినది లేదు, ఒక్క నిర్మాణం చేపట్టింది లేదు, చెప్పిన సంక్షేమ పథకాలు ఇచ్చింది లేదు, సంపద సృష్టించింది మరి ఎక్కడో. జనానందరికీ కనపస్తాండేది అప్పులు తీసుకొచ్చేది కనపస్తాంది. ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో మీరు అప్పు చేసినది కనపస్తాంది. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే అప్పులు. ఈ రాష్ట్రంలో కనిపిస్తాండేది ఏంటంటే పద్నాలుగు, పన్నెండు, పదకొండు, ఎనిమిది, ఆరు సంవత్సరాల పిల్లల పైన మానభంగం చేసి హత్యలు. సంవత్సర కాలంలో నూట ఎనభై ఎనిమిది మంది మహిళల పైన అఘాయిత్యాలు జరిగినాయి. నూట ఎనభై ఎనిమిది, అందులో పదహైదు మంది చిన్న పిల్లల పైన రేప్ చేసి చంపేసినారు. పదహైదు మర్డర్లు చిన్న పిల్లల పైన. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? ఈ రాష్ట్రంలో స్త్రీ మానానికి రక్షణ ఉందా? గాంధీజీ తాత బ్రతికి ఉంటే గాంధీజీ తాత బ్రతికి ఉంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న మహిళల పట్ల ఘోరమైన అకృత్యాలు చూసి వంద సార్లు తాత మరణించింది. ఈ రోజు వంద సార్లు మరణించింది తాత. ఏ స్త్రీ అయితే అర్ధరాత్రి రోడ్డు పైన నిర్భయంగా నడవగలుగుతుందో ఆ రోజే నా దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పినాడు గాంధీ తాత. కానీ ఈ రాష్ట్రంలో పట్టపగలు ఎనిమిది సంవత్సరాల పిల్లలు సైతం వదలడంలే, ఆరు సంవత్సరాల పిల్లలు వదలడంలే. కళ్ళు మూసుకొని నిద్రపోతాంది ప్రభుత్వం, దున్నపోతు చర్మం కప్పుకొని నిద్రపోతాంది ప్రభుత్వం. హింస పెరిగింది, ఆడపిల్లల పైన అఘాయిత్యాలు పెరిగినాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకుల పైన తప్పుడు కేసులు ఎక్కువైనాయి, జైళ్లలో నిర్బంధించేది ఎక్కువైంది, జర్నలిజం పైన దాడి చేసే ప్రయత్నం ఎక్కువైంది, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, డాంబికం. నేను చెప్పిన ఈ మాటలన్నిటికీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ మంత్రులైనా ఏ నాయకులైనా స్పష్టంగా నిజాయితీగా ఒకదానికొకటి ఒకదానికొకటి విడమర్చి వివరణ ఇమ్మని కోరుతా ఉన్నా నేను. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అభిప్రాయం అయితే, నువ్వు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలే. నాలుక మందం మాకు కాదు, అబద్ధాలు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా దులుపుకొని పోయే నీ చర్మమే మందం. ఇది కాదు తప్పు అని నిరూపించాలనుకుంటే పీక్ ఫోర్ అనుసంధానం అనేది కాదు, పదహైదు వందల డబ్బులు, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు, పల్లె వెలుగు బస్సులు కాకుండా సూపర్ ఎక్స్ప్రెస్ లగ్జరీ డీలక్స్ బస్సులను విశాఖపట్నం ఇచ్చాపురం వరకు తిప్పేటట్టు ప్రయత్నం చేయి, ఒప్పుకుంటాం. రైతులకు పంట సహాయానికి ఇరవై ఆరు వేల రూపాయలు ఒప్పుకుంటాం. ఎనభై మూడు లక్షల మందికి పేద విద్యార్థిని విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేయి, ఫీజు రియంబర్స్మెంట్ అందరికి అమలు చేయి, ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్లీ పునర్జీవనం తీసుకురా, యాభై సంవత్సరాలకే పెన్షన్ అమలు చేయి. నువ్వు చెప్పిన ఈ ఆరు పథకాలతో పాటు ప్రధానమైనటువంటి ముప్పై ఒక్క పథకం ఆరు కెమెరాల మధ్యలో అంగీకరించినాడు లోకేష్. ఆయన ఎవరైనా యాంకర్ కూడా కాదు కాదు, ఆరు పథకాలకు సంబంధించి అడిగినాడు. ఆరు కెమెరాలు ఉన్నాయి చుట్టూని. జాఫర్ జాఫర్ అనే ఒక యాంకర్, ఆరు కెమెరాలు ఉన్నాయంటే ఎస్, ఆరు కెమెరాల మధ్యలో మాట్లాడుతా ఉన్నా నేను. ఈ సూపర్ సిక్స్ వెరీ క్లియర్, నేను అష్యూరెన్స్ ఇస్తా ఉన్నా, నా పార్టీ ఇస్తా ఉంది. ఇంకా ముప్పై ఒక్క పథకాలకు నేను హామీ ఇస్తా ఉన్నా. ఈ ముప్పై ఒక్క పథకాలు ఆరు పథకాలను సూపర్ సిక్స్ ను అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని గుంజి ప్రశ్నించమని చెప్పినాడు లోకేష్ బాబు. ఇప్పుడు అదే అడుగుతున్నాం, సూపర్ సిక్స్ అమలు చేయి, సక్రమంగా అమలు చేయి, చెప్పిన ముప్పై ఒక్క పథకాలు అమలు చేయి. నువ్వు ఎన్ని అమలు చేస్తే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అధికార ప్రతినిధి, రెండు సార్లు ఎమ్మెల్యే, అన్నిటికంటే మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, రాజశేఖర రెడ్డి పట్ల, జగన్ పట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పట్ల పోసుకుంటే కూడా ఈ రక్తంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కనిపిస్తారు. అంత అభిమానం ఉండే మనిషిని నేను సైతం ఈ ఆరు పథకాలు, ఈ ముప్పై ఒక్క పథకాలను అమలు చేస్తే పాలాభిషేకం చేస్తా, నీకు పాలాభిషేకం చేస్తా నీకు నేను. నువ్వు అమలు పరచనంత వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని ఈ ప్రజల పక్షాన మా గొంతు ఎప్పుడు కూడా నిలదీస్తానే ఉంటాది, నిన్ను ప్రశ్నిస్తానే ఉంటాది. నువ్వు ఆడబిడ్డ నిధి ఇయ్యాల్సిందే, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇయ్యాల్సిందే, ఎనభై మూడు లక్షల మందికి అమ్మఒడి వేయాల్సిందే, రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు పంట సహాయానికి చేయాల్సిందే, మూడు సిలిండర్ల లెక్క అందరికీ పడాల్సిందే, బస్సులు పల్లె వెలుగు బస్సులు కాకుండా ఇచ్చాపురం వరకు జిల్లాల పరిధి కాకుండా రాష్ట్ర చివరి అంచుల వరకు నీ బస్సులు మా ఆడవాళ్ళు తిరగలిగినప్పుడు, యాభై ఏళ్ళకే నువ్వు పెన్షన్ ఇవ్వగలిగినప్పుడు, ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేయగలిగినప్పుడు, ఆరోగ్యశ్రీని సక్రమంగా అమలు చేయగలిగినప్పుడు, అసంపూర్ణమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయగలిగినప్పుడు అభినందిస్తాం. అంతవరకు ఇస్తాను.